హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే డైలీ నా రొటీన్ కాకుండా ఈరోజు వీడియోలో అయితే కొంచెం సంథింగ్ స్పెషల్ ఏంటి అంటే వినాయక నిమజ్జనం. ఆల్రెడీ మీరు టైటిల్లో చూసేసే ఉంటారు. మా బొజ్జ గణపయ్యని ఎలా నిమజ్జనానికి రెడీ చేశారు అన్నది మాత్రం చూపిస్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఎప్పుడు అది విగ్రహము పెట్టి స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అయ్యింది ఇక్కడ. నేనైతే ఇదే ఫస్ట్ టైం నిమజ్జనానికి వెళ్ళడం. నిమజ్జనానికనే కాదు, అసలు వినాయకుడిని విగ్రహం నిలబెట్టిన తర్వాత నేను ఎప్పుడూ మండపం దగ్గరికి వెళ్ళలేదు. ఈ ఇయర్ మాత్రం సండే వచ్చింది నిమజ్జనం. ఇంకా జీతు ఏమో వెళ్ళాడు, అందుకని చెప్పి నేను కూడా వెళ్ళాను. నేను మా చిన్నత్తయ్య కలిపి వెళ్ళాము. పిల్లల్ని వదిలేయడం ఎందుకు అని చెప్పి మేము కూడా వెళ్ళాము. కానీ పిల్లల గురించి వెళ్ళాము కానీ ఎంత బాగుందండి, ఎప్పుడు చూడలేదు లడ్డు వేలంపాట కానీ, ఆ వినాయకుడిని ఏంటి వెహికల్ ఎక్కించడం కానీ చాలా బాగుంది. అదంతా కూడా నేను వీడియో తీశాను వీలైనంత వరకు. అదంతా మీరు వీడియో కంటిన్యూగా చూస్తే అర్థమవుతుంది. ఇంక ఇక్కడ మార్నింగే ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను, రాగి జావ కాసాను. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, కోడిగుడ్డు జున్ను కూర వండుతున్నాను. ఈ కోడి ఎగ్స్ అయితే త్రీ ఎన్నో తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు కారం మసాలా అన్నీ వేసి బాగా కలిపేసి మనం జున్ను ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడకబెట్టేసుకుని కట్ చేసేసి కూర వండుకోవడమే. ఎప్పుడైనా క్లియర్గా చూపిస్తానులేండి. ఇంకా ఆ రోజైతే నేను వీడియో తీయలేదు, ఇక్కడ వరకే తీసాను. మా అబ్బాయి వండమని చెప్పాడు బాక్స్లోకి, అందుకని చెప్పి వండేసాను. ఈరోజు వీడియోలో అయితే లడ్డు ఎలం పాట ఎంత ఒకే పాడారు అన్నది మీకు మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను. మీకు ఇక్కడ నేను డైరెక్ట్గానే పెట్టేస్తాను వేలం పాట అదంతా కూడా. కానీ ఎంతకి పాడారు అన్నదైతే ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ జున్ను వీడియో చూస్తూ ఉంటే మీకు అందులోనే తెలిసిపోతుంది ఎంతకే వేలం పాట పాడారని.
గెస్ చేయండి మీరు.
ప్రతి ఇయర్ కంటే ఇయర్ కొంచెం ఎక్కువకే వేలం పాట పాడారు. ప్రతి సంవత్సరము పెరుగుతూనే వచ్చింది ఆ వినాయకుడి లడ్డు. ఈ ఇయర్ ఎంతకు వచ్చిందో మీకు వీడియోలో చెప్తాను, లాస్ట్లో చూడండి. ఫస్ట్ అయితే నేను డైరెక్ట్గా పెట్టేస్తాను, లాస్ట్లో అయితే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాను ఏం జరిగింది ఏంటి అని. అంతకంటే ముందు మీరైతే వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్రెడీ పూజ అంతా కూడా అయిపోయిందండి. ఇంకా నిమజ్జనానికి అయితే వినాయకుడిని రెడీ చేశారు. అందరూ అయితే ఫోటోలు దిగుతున్నారు, చూస్తూ ఉండండి.
అయ్యారెడ్డి గారు అబ్బాయి లడ్డూ దాత ఇందుకూరి సుబ్బరాజు గారు, కీపర్ కుర్రోళ్ళు యూత్ శ్రీవల్లి సుబ్బరాజు. పెనుమిచ్చ బలరాజు గారు యాభై వేలు. పెనుమిచ్చ బలరాజు గారు యాభై వేలు.
ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్. శ్రీ అల్లూరి సీతారామరాజు సత్యరాజు వినాయక చవితి ఉత్సవం సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి లడ్డు తలుచుకొని వినాయకుడికి ఐదు సంవత్సరాలు రాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆయన కూడా ఉంది. అన్ని పల్లవారి సువర్ణ ఐదు గణేష్ మహారాజ్, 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 గణేష్ మహారాజ్.
దిగిపోతాడు దిగిపోతాడు నాకు.
పెనుమత్తి పామరాజు గారు సోంబాబు గారు వెయ్యి రూపాయలు, భూపతిరాజు పాండురంగరాజు గారు వెయ్యి రూపాయలు, మదనపల్లి కాశీ విశ్వనాథరాజు గారు వెయ్యి రూపాయలు,
జీతు
కందుకూరి రాజేశ్వరరాజు గారు రెండు వేల రూపాయలు, అల్లూరి గోపాలరాజు గారు ఐదు వందల రూపాయలు, రుద్రరాజు ప్రసాద్ రాజు గారు రెండు వేల పదహారు రూపాయలు, రుద్రరాజు అల్లూరి గోపాలరాజు గారు ఐదు వందల రూపాయలు, రుద్రరాజు ప్రసాదరాజు గారు రెండు వేల నూట పదహారులు, తిరుమలరాజు వెంకట సీతారామరాజు రెండు వేల రూపాయలు, పెనుమత్తి అశోక్ గజపతిరాజు గారు వెయ్యి రూపాయలు, పెనుమత్తి ఆంజనేయరాజు గారు వెయ్యి రూపాయలు, పెనుమత్తి వెంకటరామరాజు గారు రెండు వేల రూపాయలు, ఓటేపల్లి రంగరాజు గారు రెండు వేల రూపాయలు, నడింపల్లి సత్యనారాయణరాజు గారు వెయ్యి రూపాయలు, కలిమింది సుబ్బరాజు గారు రెండు వేల రూపాయలు, పెనుమత్తి సూర్యచంద్రరాజు వెయ్యి నూట పది రూపాయలు, పెనుమత్తి రామాంజనేయరాజు బాబులు గారు రెండు నూట పదహారు వెయ్యి నూట పదహారు, పెనుమత్తి సత్యనారాయణరాజు సోరంపూడి వెయ్యి రూపాయలు, రుద్రరాజు నరసింహరాజు గారు ఏలకొత్త ఐదు వందల రూపాయలు, నడింపల్లి గణేష్ మహారాజ్
దిగిపోతాడు. నిన్ను ఫోటో తీద్దామంటే ఎక్కలేదు నువ్వు పైకి.
కుర్రోళ్ళందరూ దగ్గరికి రావాలి. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో.
గణేష్ మహారాజ్ అక్కడే కొబ్బరికాయ.
వీడియో అంతా ఇప్పుడు వరకు చూశారు కదా, మీకు ఎవరికైనా అర్థమైందా వేలం పాట ఎంతకు పాడారు అని? నేనైతే చెప్పేస్తాను మీరు ఎంతమంది గెస్ చేశారో. డెబ్బై వేలకైతే పాడారు. లాస్ట్ ఇయర్ యాభై ఐదు వేలకి పాడారు, ఈ ఇయర్ అయితే డెబ్బై వేలకి వెళ్ళింది లడ్డు. ఇందాక చూశారు కదా, ఆ అబ్బాయే తీసుకున్నారు స్వామి, ఆ అబ్బాయి డెబ్బై వేలకైతే పాడుకున్నారు. ఇంక ఇక్కడ వినాయకుడు అయితే వాహనం ఎక్కేశారు. ఊరంతా తిరిగి వస్తారు కదా నిమజ్జనానికి. ఇక్కడ పిల్లలు కూడా వెళ్తామన్నారు కానీ వెళ్ళనివ్వలేదు.
వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారా అని చెప్పి ఇంకా అక్కడే నించుని ఇంకా తీసుకుని వచ్చేసాము. అసలు చాలాసేపు వరకు ఇంకా అక్కడి నుంచి కదలలేదు. ఇంకా మేము బాగా ఎండగా ఉందని వచ్చేసాం. అప్పటికి టైము పన్నెండు అయిపోయింది. మేము రావడం పదకొండింటికి ఏమో వచ్చాం. పదకొండింటికి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు, కానీ బయలుదేరేసరికి పన్నెండున్నర ఎంతో అయింది. మేము వన్ అవర్ ఏమో ఉన్నాం. మేము వచ్చేటప్పటికి పూజ అంతా అయిపోయింది. నిమజ్జనానికి ఏర్పాట్లు చేస్తారు కదా, లడ్డు వేలంపాట అయ్యింది. లడ్డు వేలంపాట తర్వాత వాహనం అయితే ఎక్కించారు. లడ్డు వేలంపాట కూడా ఇదే నేను ఫస్ట్ టైం చూడడం. ఇంకా చాలా ఉంది, కాకపోతే నేను ఇంకా రికార్డ్ చేయలేదు వీడియో. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోతుంది. మేము కూడా కాసేపు అక్కడి నుంచి ఇంకా ప్రసాదాలు అవి తీసుకుని వచ్చేసాము. ఇక్కడ జీతు వాళ్ళు వెళ్తాము వెళ్తాము అన్నారు. కాకపోతే అది మళ్ళీ తిరిగి మేము ఉన్న ఏరియాకి వచ్చేసరికి నైటు ఎనిమిది ఎంతో అవుతుంది. ఇంకా అంతసేపు పిల్లలు ఉండరు కదా, మళ్ళీ మనకు కూడా వచ్చే వరకు టెన్షను, ఎప్పుడు వస్తారు ఏంటి అని. పంపమన్నారు వాళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళే, చుట్టాలే. అయినా సరే వాళ్ళు అంటారు కానీ చూడరు కదా, వాళ్ళు ఎంజాయ్లో వాళ్ళు ఉంటారు. ఇంకా పిల్లల్ని అంత హడావుడిలో చూసుకోరు కదా, ఎందుకు అని చెప్పి అయితే పంపలేదు. ఇంకా స్టార్ట్ అయ్యే వరకు అక్కడ నించుని వద్దామని చెప్పి నించున్నాం, కానీ ఇంకా ఎంతసేపటికి స్టార్ట్ అవ్వట్లేదు. ఇంకా సేపు నించుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మేము మా పిల్లల్ని పంపలేదు, కానీ చిన్న చిన్న పిల్లల్ని కూడా వ్యాన్ ఎదరెక్కించేశారు. కొంతమంది ఏమో ఈ వ్యాన్ వెనకాల వినాయకుడి దగ్గర కూడా ఎక్కించారు. ఇంకా మేము మాత్రం పంపలేదు పిల్లల్ని అయితే. ఇంకా సేపు అక్కడ నించుని ఇంకా వచ్చేసాము. జీవితాలు ఏమో సైకిల్ తొక్కుకుంటూ వచ్చేసారు. ఇక్కడ నుంచి మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలంటే ఓ పావు గంట ఇరవై నిమిషాలు పడుతుంది. ఆ రోజు ఎంత విపరీతంగా ఎండ ఉందో. ఇంక ఇంతేనండి. ఈ ఈ వీడియో ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నేను చూశాను, నాతో పాటు మీ అందరికి కూడా షేర్ చేశాను. మీరు ఇంకా బెటర్గా చేసుకునే ఉండుంటారు. మీరు ఎలా జరుపుకున్నారు అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఫోన్ రింగ్ అవుతుంది ఎవరిదో. పది వందలు అంటే ఎంత? పది వందలు అంటే ఎంత చెప్పమను. పది వందలు అంటే.